హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను తెలంగాణ కార్లు సేలింగ్కి అయితే నాలుగు కార్లు అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ నాలుగు కార్లు కూడా తెలంగాణ మిత్రులకి మాత్రమే ఉపయోగపడుతుంది. ఆ కారు వచ్చేసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎవరైనా కొనుక్కోవచ్చు. ఎందుకంటే రెండు వేల పది షిఫ్ట్ కారు కాబట్టి. ఈ కార్లు నాలుగు కూడా ఖమ్మంలో అయితే ఉన్నాయండి. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే మాత్రం ఖమ్మం వచ్చి చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు ఏమన్నా ఫైనాన్స్లో కావాలన్నా కూడా లక్ష రూపాయలు కడితే చాలు. మీ సివిల్ కనుక మంచిగుంటే మాత్రం ఈ నాలుగు మూడు కార్లకు కూడా, ఇప్పుడు ఇటు ఇటు పక్క ఉన్నటువంటి మూడు కార్లకు కూడా ఫైనాన్స్ అనేది ప్రొవైడ్ చేయటం అయితే జరిగిద్దండి. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే కార్ బజార్ అయితే ఉందండి. ఇక కారు డీటెయిల్స్ విషయాలలో చూసుకున్నట్లయితే మొదటిగా చూసుకున్నట్లయితే Maruti Suzuki Swift L X I variant అండి. రెండు వేల పది కార్ అండి. ఇరవై ఐదు అంటే ఇంకొక ఆరు నెలలు దీనికి ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. తర్వాతకి మీరు గ్రీన్ ట్యాక్స్ అయితే కట్టుకోవచ్చండి. రెండు వేల ఇరవై ఐదు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. గ్రీన్ ట్యాక్స్ కట్టుకుంటే ఐదు సంవత్సరాలు రెన్యువల్ అయితే ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే పెరిగిద్దండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ వచ్చేసి నలభై ఎనిమిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ కానీ అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. ఆరెంజ్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ car insurance third party insurance అయితే ఉంది. కారు కాస్ట్ ఇది ఖమ్మంలో అయితే ఉంది. రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే హుండై ఎక్సెంట్ ఎస్ వేరియంట్ అండి. ఇది కూడా తెలంగాణ కారు, తెలంగాణ మిత్రులకైతే ఉపయోగపడిద్ది. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్ అండి. రీడింగ్ ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఒక నలభై శాతం అయితే ఉన్నాయి. స్టెప్ని డెబ్బై శాతం అయితే ఉందండి. అలాగే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా ఎనభై శాతం అయితే ఉన్నాయండి. కారు ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ పర్ఫెక్ట్గా ఉంది. వైట్ కలర్ కారు, పిల్లర్స్ కానీ యాప్రాన్స్ కానీ కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఈ కారు కూడా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఈ కారు ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకవేళ మీరు ఫైనాన్స్లో కావాలన్నా కూడా ఫైనాన్స్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తాం. లక్ష రూపాయలు కడితే చాలు, మీకు ఫైనాన్స్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. హుండై ఎక్సెంట్ పెట్రోల్ కార్ అండి ఈ కారు చూసుకున్నట్లయితే. అలాగే చూసుకున్నట్లయితే next Volkswagen Vento Highline top end variant అండి. రెండు వేల పంతొమ్మిది కార్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. అలాగే diesel car, automatic car, Hyundai Vento diesel car, T D I engine, automatic car అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే గేర్ బాక్స్ కానీ సస్పెన్షన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఐదుటికి ఐదు టైర్స్ కూడా సీల్ టైర్స్ అండి. నాలుగు టైర్లు రీసెంట్గా అయితే వేపించారు. అలాగే స్టెప్ని చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. ఇంతవరకు ఓపెన్ చేసింది అయితే లేదు. పంతొమ్మిది కారు, రెండు వేల పంతొమ్మిది, ముప్పై నాలుగు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయి.
ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా అయితే ఉందండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారండి. ఇక అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్. ఒకవేళ మీరు సెకండ్ హ్యాండ్ కారు కొన్న తెలంగాణ కారు కొనుక్కుంటే మాత్రం ఒక పదివేల రూపాయలు నుంచి ఇరవై వేల రూపాయలు చిన్న చిన్న కామన్ అయితే, అంటే మైనర్గా ఏమన్నా పది ఇరవై వేల రూపాయలు మీ చేతి నుంచి అయితే ఖర్చులు అయితే ఉంటాయండి. ఈ కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. చాక్లెట్ కలర్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఖమ్మంలో ఉంది, ఏడు లక్షల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. మీకు ఎక్కడికి కావాలన్నా తెలంగాణలో సీసీ కొట్టిస్తాను. లక్ష రూపాయలు కడితే చాలు. ఒకవేళ మీరు ఫైనాన్స్లో వెళ్తా అన్నా కూడా ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది, మీ సివిల్ బాగుంటే. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే Tata Nexon X Z top end variant అండి. డ్యూయల్ టోన్ కలర్తో అయితే వస్తుంది, ఆరెంజ్ అండ్ బ్లాక్తో అయితే ఉందండి. ఈ కార్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది కారు, ఒక లక్ష ఇరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ అయితే మీరు వేయించుకోవాల్సి ఉంటుందండి. అదే ఇక్కడ తెలంగాణ కార్లు అంటే మాత్రం ఒక పది ఇరవై వేల రూపాయలు చిన్న చిన్న పనులు అయితే ఉంటే చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ పరంగా అయితే నెంబర్ వన్ కండిషన్లో అయితే ఈ కార్ అయితే ఉందండి. టైర్స్ పరంగా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి లేదండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. అక్కడక్కడ ఇక మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్, చిన్న చిన్న ఒకటి రెండు డెంట్స్ అనేది కామను, లోకల్ కార్స్ కాబట్టి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే ఉంది. ఈ కారు కూడా మీరు లక్ష రూపాయలు కడితే చాలు, మీకు ఫైనాన్స్ కావాలన్నా ఫైనాన్స్లో ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిద్ది, మీకు సివిల్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే మాత్రం. ఈ కారు కాస్ట్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది కారు, ఒక లక్ష ఇరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ కారు కాస్ట్ వచ్చేసి ఖమ్మంలో ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. నాలుగు కూడా తెలంగాణ కార్లు అండి, నాలుగు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. నాలుగు కార్లు కూడా బాగున్నాయండి. ఈ కారు టాటా నెక్సన్ రెండు వేల పద్దెనిమిది కారు. కారు కాస్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్, ఎందుకంటే మనం కొనుక్కునే సెకండ్ హ్యాండ్ కార్లు కొత్త కారు కొనుక్క కొనుక్కోవాలంటే పద్నాలుగు లక్షల దాకా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెంట్లు వెంటో అండి, రెండు వేల పంతొమ్మిది కారు అండి, ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ కారు కాస్ట్ ఏడు లక్షలు చెప్తారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే హెక్సెంట్ అండి, ఎస్ వేరియంట్, రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్ సారీ రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషను, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు బార్గెనింగ్ అయితే ఉంది. లో బడ్జెట్లో ఒక బైక్ కొనుక్కునే రేట్లో ఒక కారు కావాలనుకుంటే మాత్రం ఈ కారు చాలా బాగుందండి.
జెన్యూన్ పెయింట్తో మొత్తం కూడా ఒరిజినల్ పెయింట్తో ఉంది. ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. రెండు లక్షల ముప్పై ఐదు వేల్లో ఈ కార్ అయితే ఉంది. దీని ఫైనాన్షియల్ అయితే రాదు, క్యాష్ కట్టి తీసుకోవాల్సి ఉంటుంది. రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి నాలుగు కార్లు కూడా చూపిస్తాను చూడొచ్చండి. ముందు మొదటిగా చూసుకున్నట్లయితే చూడొచ్చు, మారుతి సుజుకి స్విఫ్ట్ అండి. ఎటువంటి హెవీగా అయితే స్క్రాచెస్ లేవు. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కీ ఏది? అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసు చూసుకోవచ్చు, డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే నెంబర్ వన్గా అయితే ఉంటుంది కారు. చూడొచ్చు, నలభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే హుండై ఎక్సెంట్. ఒకసారి కారు స్టార్ట్ చేయి. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒకసారి కార్ స్టార్ట్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే డిక్కీ కూడా బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయండి చూడొచ్చు. మొత్తం కూడా కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే Volkswagen Vento Highline top end variant అండి. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే స్టార్ట్ చేయ ఒకసారి. టీడీఐ ఇంజన్ అండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉంది. ఆటోమేటిక్ కారు, బానెట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బండి స్టార్టింగ్లోనే ఉంచు. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ చూడొచ్చండి, ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors, seat covers ఎనభై శాతం ఉన్నాయి. ఆటోమేటిక్ కార్ అండి, చాక్లెట్ కలర్ కార్ అండి. పవర్ విండోస్ కూడా అన్ని కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. చూడొచ్చు కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే చూడొచ్చు, డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. కార్ యొక్క వెనకాల చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ కూడా దాదాపుగా వందకు వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే హెక్సెంట్కి ఫ్రంట్ రెండు సీల్ టైర్స్ ఉన్నాయి, వెనకాల నలభై శాతం ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే నెక్స్ట్ టాటా నెక్సన్ యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా ఉంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. బానెట్ పే మన బానెట్ పేస్టింగ్ కానీ రేడియేటర్ పట్టి కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే డోర్లు కూడా ఏం చేంజ్ అవ్వలేదు, గ్లాసులు కూడా ఏం చేంజ్ అవ్వలేదు. అలాగే చూడొచ్చు వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు మొత్తం కూడా డిక్కీ స్పేస్ చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు ఎనభై శాతం వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ ఉన్నాయి. రియర్ ఏసీ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఫ్రంట్ మాత్రం వాంటెడ్ అండి. ఫ్రంట్ సీట్ కవర్స్ అనేది ఇక మీరు సీట్ కవర్స్ అనేది మార్పించుకోవాల్సి ఉంటుంది. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయండి. రెండు వేల రెండు వేల పద్దెనిమిది కారు. ఈ కారు చూసుకున్నట్లయితే ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. అలాగే ఏడు లక్షల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్లు అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఖమ్మం రండి. ఇవి కాకుండా ఇంకా కార్లు కూడా మన దగ్గర అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఫైనాన్స్లో కావాలన్నా కూడా తెలంగాణ కార్లు, ఆంధ్ర కార్లు అయితే తెప్పిస్తాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.